అనుకుంటున్నాము. కిందటి అదే నిన్న చదివింది, ఆ బాబాని వదిలి వెళ్ళిపోవాలనుకుంటే దారి ఖర్చులు ఇచ్చి పంపేస్తాను నేను, ఎవరైనా ఇక్కడికి వచ్చి చెప్పండి నా ఎదురుగా నిలబడి అని బాబా ఆ, మాట్లాడడం, బాబా అందరికీ చెప్పడం అక్కడి వరకు చదువుకున్నాము. తర్వాత నేను చదువుతున్నాను. ఆ వేళ నిరుపేదలకి అన్నదానం జరిగింది. పదకొండు గంటల నుంచి చీకటి పడే వరకు వడ్డన జరుగుతూనే ఉంది. సుమారు వెయ్యి మంది పేదలు అనాథ అనాథలకి కడుపు నిండా అన్నం పెట్టారు. మండలి సభ్యులు సహాయం చేయగా చౌదరి వంట కార్యక్రమాన్ని నిర్వహించాడు. రుస్తుం ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రతిపాదిస్తూ మండలి వారిని వచ్చిన చాలా మంది అతిథుల్ని సమావేశపరిచాడు. ఆ సమావేశానికి అబ్దుల్లా జఫర్ అధ్యక్షత వహించాడు. అధ్యక్షులు వారు కూర్చోవడానికి కుర్చీ లేకపోవడంతో ఇనుప బకెట్ని తిరగవేసి దానిపై జాఫర్ని కూర్చోమన్నారు. మిగిలిన వారందరూ అతని చుట్టూ నేల మీద కూర్చున్నారు. హజ్రత్ బాబాజాన్ ఉపాస్ని మహారాజుల ఆధ్యాత్మిక ప్రతినిధిగా మెహర్ బాబాను గుర్తించినందున గుర్తించినందువల్ల ఆయన విశిష్టత చాటి చెప్పే ప్రత్యేక చిహ్నం ఉండాలని రుస్తుం తన ప్రతిపాదనలను వెలిపించాడు. సరేనన్నారు వారందరూ. ప్రత్యేక చిహ్నం ఎలా ఉండాలని తర్జన భర్జన జరిగింది. ఒక ప్రత్యేక షర్టు ఉండాలని కొందరు, ప్రత్యేక టోపీ ఉండాలని మరికొందరు, ఇవేమీ కాదు విలక్షణమైన విలక్షణమైన దుస్తులు ఉండాలని మరికొందరు అన్నారు. ఇంతలో బకెట్ మీద కూర్చుని అధ్యక్షత వహిస్తున్న జాఫర్ని గని తప్పు పడతాడు. దాంతో అతన్ని తొలగించి ఆ పదవిని గనీకి అప్పగించారు. గనీని గమ్మేళపై కూర్చోబెట్టారు. చర్చ మొత్తం ప్రత్యేక చిహ్నంపైనే కేంద్రీకరించి జరిగింది. ప్రత్యేక చిహ్నం ఉండాలన్న ప్రతిపాదనని చాలా మంది వ్యతిరేకించారు. బాబాకు కూడా ఈ ఆలోచన నచ్చలేదు. మనందరం ఒక సంఘం కాదు అని ఆయన స్పష్టం చేశారు. ఏదైనా ఈ ప్రత్యేక చిహ్నం వల్ల మనం మన స్వేచ్ఛను కోల్పోతాం, అంతేకాదు మన మనసులను కట్టడి చేసే పరిస్థితి ఎదురవుతుంది అని హెచ్చరిస్తూ బాబా రుస్తుం ప్రతిపాదనని త్రోసిపుచ్చారు. సమావేశాన్ని ముగించారు. అలాగే ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన గనీ అబ్దుల్లాల్ని చెవులు పట్టుకుని మూడు సార్లు బాగా వంగి గుంజిళ్లు తీయమని ఆదేశించారు. వాళ్ళు అలా గుంజిళ్లు తీస్తుంటే మండలి వారికి నవ్వు తెప్పించింది. బాబా కోసం కొత్తగా కట్టిన గదికి ఏం పేరు పెట్టాలి? మండలి సభ్యులు ఏప్రిల్ పదిహేనో తేదీన ఈ అంశం చర్చించారు. దీన్ని జోపిడి అంటే గుడిసె అని పిలుద్దామన్నారు బాబా. మిగిలిన వారికి కూడా ఇది నచ్చినట్లే అనిపించింది. దీంతో ఈ గదికి జోపిడి అని పేరు ఖరారు చేశారు. జోపిడిని అగ్రకుటి, తొలి గుడిసెగా తొలి గుడిసె అని కూడా పిలిచేవారు. మెహరాబాద్కు తెల్ల గుర్రం, తెల్ల కుక్క, తెల్ల ఎద్దు రాబోతున్నాయి. వాటికి కూడా పేర్లు పెట్టాలి. మెహరా తల్లి మెహరా తల్లి దౌలత్మాయి బాబాకు తెల్ల గుర్రాన్ని కానుగ్గా ఇచ్చింది. మెహరా పూనాలో ఉన్నప్పుడు ఆ గుర్రం ఆమె దగ్గరే ఉండేది. తెల్ల ఎద్దు, తెల్ల కుక్కను కూడా సమకూర్చుకున్నారు. వీటికి కూడా పేరు పెట్టే విషయమై చర్చించిన తర్వాత గుర్రాన్ని సూఫీగాను, ఎద్దును సెయింట్ గాను, కుక్కను సాధుగాను పిలవాలని నిర్ణయించారు.
రామనవమి కోసం వచ్చిన అందరూ మెహరాబాద్ నుంచి వారి వారి ఊళ్ళకి ఆ రోజు మధ్యాహ్నం బయలుదేరి వెళ్లారు. బాబా ఆ సాయంత్రం ఆదితో కలిసి భజనలు చేస్తూ గడిపారు. ఆ తర్వాత ముక్తి పొందిన వారిని గురించి వివరిస్తూ రెండు రకాల ముక్తుల గురించి ఇలా చెప్పారు. ముక్తి రెండు రకాలు. ఒకటి విదేహ ముక్తి, మరొకటి జన్మముక్తి. సీత తండ్రి జనక మహారాజు విదేహ ముక్తి పొందాడు. దాని అర్థం ఈ ప్రపంచంలో జరిగే ఏ సంఘటన అతనిని ఏ మాత్రం ప్రభావితం చేయలేదు. తన దేహానికి సంబంధించి అతనికి ఎటువంటి స్పర్శ జ్ఞానము ఉండేది కాదు. జనకుడు తన రెండు కాళ్లల్లో ఒకదాన్ని మండే మంటల్లో ఉంచిన, మరొక దాన్ని మజ్జు మంచుగడ్డ లాంటి చల్లటి నీటిలో ముంచిన ఏ విధమైన వ్యత్యాసం తెలిసేది కాదు. షిరిడి సాయిబాబా కూడా విదేహముక్తి పొందారు. బగబగా సెగలు వస్తున్న వంటకాలను వడ్డించడానికి సాయిబాబా తన చేతినే గరిటెగా ఉపయోగించేవారు. జన్మముక్తుడు తిరిగి జన్మ ఎత్తడం వంటి బంధనం నుంచి విముక్తి పొంది ఉంటాడు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, యేసుక్రీస్తులే ఇందుకు ఇందుకు చక్కటి ఉదాహరణ. అయితే విదేహముక్తిలో ఒక ఇబ్బంది ఉంది. అదేమంటే మరొకరి బాధలను వారు తీసుకోలేరు. ఉదాహరణకు నీకు తలనొప్పి తీవ్రంగా ఉందనుకుందాం. నిన్ను ఆ బాధ నుంచి తప్పించాలంటే ఏం చేయాలి? సద్గురువు నీ తలనొప్పి స్వీకరించి నీవు పడే బాధను తానే అనుభవించి తీరాలి. అప్పుడే కదా నీకు బాధ తగ్గేది. అయితే విదేహముక్తి పొందిన వ్యక్తికి ఇది ఎలా సాధ్యం? ఆయనకు బాహ్య అనుభవాలు ఉండవు కాబట్టి అతను తలనొప్పి నుంచి నిన్నెలా తప్పించగలుగుతాడు? ఎవరినైనా ఎలాంటి బాధ నుంచైనా విముక్తి ఎలా కలిగించగలుగుతాడు? అతనికి శారీరకంగా బాధ యొక్క అనుభవమే లేనప్పుడు మరొకరి కోసం ఆయన ఏం చేయగలుగుతాడు? వాళ్ళ కష్టాల్ని ఎలా తప్పిస్తాడు? వాళ్ళ బాధని తాను ఎలా అనుభవిస్తాడు? మరి అటువంటి వ్యక్తిని సద్గురువు అని ఎలా పిలుస్తాం అని ఆది అడిగాడు. దానికి బాబా, ఇతరుల బాధను సద్గురువు స్వీకరిస్తాడు, కానీ అతి తక్కువ ప్రమాణాల్లో మాత్రమే అని సమాధానమిచ్చారు. ఆ తర్వాత చర్చ ఆధ్యాత్మిక ఉన్నతి పొందిన మహాపురుషుల వైపు మళ్ళింది. ఆధ్యాత్మిక భూమికలను దాటి భగవత్ సాక్షాత్కారం సాధించిన పూర్ణ పురుషులు వీరు. వీరి గురించి బాబా ఇలా చెప్పారు. చాలా శతాబ్దాల క్రితం భారతదేశంలోని మునులు, ఋషులు ఆధ్యాత్మిక సత్యాలను ప్రతిబింబించే ఆత్యాపాత్య ఆటను కనుగొన్నారు. ఈ ఆటలో మధ్యలో నిలువుగా గీసే గీత మాయను సూచిస్తుంది. మిగిలిన అడ్డుగీతలు <clears throat> కామం, కోపం, దురాశను సూచిస్తాయి. కామం, కోపం, దురాశలను దాటుతూ రెండో పక్కకు వెళ్ళిన వ్యక్తికి భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. భగవంతుని అనంతత్వంలో మునిగిపోతాడు. ఈ విధంగా భగవద్ అనుభవం పొందిన వ్యక్తి ఇతరులెవరికి అటు అనుభవం సిద్ధింపచేయడంలో ప్రత్యక్షంగా సహాయం చేయలేడు. తనలా చరమగమ్యాన్ని చేరుటకు ఒక్కనికి మాత్రం పరోక్షంగా సహాయం చేయగలడు. ఇటువంటి వాళ్లను బ్రహ్మీభూతులని, మజూబ్లని పిలుస్తారు. మరో రకం మహాపురుషులున్నారు. వాళ్ళు ఈ అడ్డుగీతలన్నింటినీ దాటుకుని అవతల పక్కకు వెళ్ళి మళ్ళీ వెనక్కు తిరిగి వస్తారు. ఈ అడ్డుగీతలు అనే అవరోధాల్ని దాటుకుంటూ తిరిగి మళ్ళీ వెనక్కు వెళ్ళడం ఎందుకో తెలుసా? కేవలం ఇతరులకు సహాయపడటానికే. ఎవరైతే తిరిగి ఇలా వెళ్తారో వాళ్ళు సద్గురువు అని, కుతుబ్ అని పిలుస్తారు. కన్ను మూసి తెరిచేటంతలో ఇతరులని గమ్యానికి చేర్చగల దిట్ట సద్గురువు. ఆ రకంగా తనకు తాను మాయబంధము నుండి విముక్తి పొందిన తర్వాత సద్గురువు ఇతరులను మాయ నుండి విముక్తుల్ని చేసేందుకు గాను తనకు తానుగా మరోసారి మాయ మాయామయమైన ఇహలోకపు చైతన్యంలోకి వస్తాడు. వివేకానందుడు అన్నట్టు ఎవడు తమ శిష్యుల స్థాయికి దిగి వస్తారో అతడే నిజమైన గురువు. ఉదాహరణ చెప్పాలంటే చక్కని ముత్యం చెత్తకుప్ప అట్టడుగున పడి ఉందనుకోండి. ముత్యం బయటకు ఎలా వస్తుంది? చెత్తకుప్పలో చేయి పెట్టి వెతకాలి కదా. అలానే సద్గురువు కూడా మాయ అనే మలినంలో చిక్కుకున్న మనల్ని వెలికి తీయాలి. కానీ ఆ మాయ ఆయనకేమీ అంటుకోదు కదా. సద్గురువుకు ఏది అంటదు. మండలి వారు ఆ మర్నాడు కూడా కాయకష్టంతో కూడిన పనులెన్నో చేశారు. వంటగదికి ఎదురుగా ఉన్న స్నానాల గదులకి మరమ్మతులు చేశారు. ఒకరోజు ఉదయం పాద్రి రంజులు కొన్ని క్షణాలు ఖాళీగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండడాన్ని బాబా చూశారు. వెంటనే పాద్రి పైకి కర్ర ముక్క విసిరారు. అది పాద్రికి తగలకుండా త్రుటిలో తప్పింది. బాబా పాద్రి రంజుల్ని గట్టిగా చివాట్లు పెట్టారు. వాళ్లను ఏ పని చెయ్యొద్దన్నారు. అయినా కాసేపటికి వాళ్ళిద్దరూ చేస్తున్న పని కొనసాగించారు. కొంచెం సేపయ్యాక పాద్రి బొబ్బలెక్కిన తన అరచేతిని బాబాకు చూపించాడు. అప్పుడు మండల్లో కొంతమంది అక్కడే ఉన్నారు. మీరేమో మీ జీవితాలనే నాకు అర్పించడానికి సిద్ధమని ప్రమాణం చేశారు. మీ చేతులకు బొబ్బలెక్కాయని ఫిర్యాదు చేస్తున్నారా అని బాబా నిష్ఠూరంగా అన్నారు. మీ జీవితాలను నాకు అర్పించడానికి ఇంకా సమయం ఆసన్నమే కాలేదు. కానీ కష్టాలు రాగానే కంటతడి పెడుతున్నారా? ఈ మార్గంలో ఫిర్యాదు చేయడం అనేది తప్పు. సాధనా మార్గంలో ఏళ్ల తరబడి ఎదురయ్యే దుర్భర వేదనతో శరీరం క్రమక్రమంగా ముక్క ముక్కలైన ప్రాణం వదిలేంత వరకు గాయాల్ని భరిస్తూనే ఉండాలి. మీ దేహంలో అణువణువు నన్ను ఛేదించనివ్వండి. అయినా పెద విప్పకండి. నెమ్మది నెమ్మదిగా మిమ్మల్ని హతమార్చనివ్వండి. అలా పెద విప్పకుండా ఉండడంలో ధైర్యం ఉంది. అంతేకాని మీ అరచేతుల్లో వచ్చిన బొబ్బల్ని చూపించడంలో కాదు అని కొంచెం ఘాటుగా చివాట్లు పెట్టారు బాబా. పాదిరి అరచేతులు బాగా వాచిపోయాయి. అహ్మద్ నగర్లో చూపించి తగిన మందు ఇప్పించాలని నిర్ణయించారు. తనతో పాటు కారులో రావాల్సిందిగా బాబాను రుస్తం అభ్యర్థించాడు. కారును తాను నడుపుతానని ఆది అన్నాడు. అలా తలదూర్చి దుడుగ్గా ప్రవర్తించిన ఆదిపై వెంటనే బాబా కోపం వచ్చింది. ఆది కూడా బాబాపై తన కోపాన్ని ధ్వనింపచేశాడు. అయితే తన తప్పు క్షమించమని నగర్ చేరాక బాబాను వేడుకున్నాడు. బాబా క్షమించారు.
అహం బాబా బాబాను వేడుకున్నాడు. బాబా క్షమించారు. పాద్రి అరచేతులు చూసిన డాక్టరు మందులిచ్చాడు. త్వరగా కోలుకోవడానికి అతన్ని ఆసుపత్రిలో చేర్చారు. పాద్రి స్థానంలో మేనేజర్ బాధ్యతల్ని రంజు చేపట్టాడు. అందరినీ ఉదయం ఐదు గంటలకే నిద్రలేపడం ఇప్పుడు రంజు చేస్తున్నాడు. రుస్తుం అహ్మద్ నగర్లో తన కుటుంబంతో ఉంటున్న అతను పూర్తిగా బాబా ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటున్నాడు. మెహరాబాద్కు కావలసిన సామగ్రినంతా అతనే సరఫరా చేస్తున్నాడు. ఒకసారి ఏమైందంటే రావాల్సిన సున్నం బండి సమయానికి రాలేదు. దీంతో మెహరాబాద్లో నిర్మాణపు పనులు ఆగిపోయాయి. బాబాకి కోపం వచ్చింది. ఏప్రిల్ పదిహేడున నెర్వస్ను అహ్మద్ నగర్ వెళ్ళి రుస్తుం కాళ్లపై పడి, మెహర్ బాబా తరపున నేను నీకు నమస్కారం చేస్తున్నాను, దయచేసి సున్నం పంపండి అని అడగమని ఆజ్ఞాపించారు. బాబా చెప్పినట్లే నెర్వస్ చేశాడు. నెర్వస్తో రుస్తుం ఇలా అన్నాడు, దయచేసి నా నమస్కారాలు కూడా ఇరవై సార్లు మెహర్ బాబాకి తెలియచేయండి. నేనేమీ సున్నం పంపడంలో అశ్రద్ధ చేయలేదని చెప్పండి. నేను ఎద్దుల బండిని అద్దెకి తీసుకోకూడదని బాబా ఆజ్ఞాపించారు. నా బండి పని మీద వెళ్ళి అనుకున్న సమయానికి తిరిగి రాలేదు. అయినా రుస్తుం ఇంకొక బండి నిండా సున్నాన్ని మెహరాబాద్కు పంపాడు. ఆ వేళ ఇంకో సంఘటన జరిగింది. కావలసిన దానికంటే అన్నం ఎక్కువగా వండాడని బాబా మాసాజీపై మండిపడ్డారు. వెంటనే తడుముకోకుండా మాసాజీ, నేను కూడా బాగా అలసిపోయాను, అనుమతిస్తే ఆరంగా మొదలు వెళ్ళిపోతాను అని గట్టిగా అన్నాడు. బాబా తటపటాయించకుండా, నా మాటలు కష్టమనిపిస్తే నీవు వెళ్ళడమే మంచిది అన్నారు. బాబా, నువ్వు కోపంతో అన్నా వేళాకోళం చేసినా నాకేమీ అనిపించదు. కానీ అన్నం వృధా చేస్తున్నానని నీవన్న మాట కోపంతో అన్నావో లేక ఊరికే అన్నావో నాకెలా తెలుస్తుంది అని మాసాజీ ఎదురు ప్రశ్న వేశాడు. నీవేమంటున్నావో తెలిసే మాట్లాడినా ఇప్పుడు ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఇక నుండి నాకు సంబంధించిన ప్రతి విషయాన్ని నువ్వు అర్థం చేసుకున్నట్లే అని బాబా అన్నారు. కాసేపటికి బాబా చల్లబడి, సరే నీవు ఇక్కడ ఉండవచ్చు అని చెప్పారు మాసాజీతో. ఏ ఏకవా ఏకవాక్య భగవన్నామోచ్చరణ మండలి వారు చేస్తుండగా ఏకవాక్య భగవన్నామోచ్చరణ మండలి వారు చేస్తుండగా గుల్మాయి, పాద్రి, రుస్తుంలు వచ్చారు. బాబా కోసం ప్రత్యేకంగా గుల్మాయి భోజనం తెచ్చింది. బాబా కొంచెం తిని మిగిలినంతా అందరికీ పంచిపెట్టారు. నారాయణ్ మహారాజ్ నివాసం ఉంటున్న కేడ్గాం గ్రామం నుంచి కొంతమంది భక్తులు మెహరాబాద్కు వచ్చి భక్తి గీతాలు పాడారు. అర్ధ అర్ధరాత్రి దాకా భజన చేశారు. మంచి పట్టులో భజన జరుగుతుంటే రంజూకి జ్వరం వచ్చింది. గదికి వెళ్లి విశ్రాంతి తీసుకోమని బాబా అతనికి అనుమతిచ్చారు.
స్నానాల గది మరమ్మతులు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నాటికి పూర్తయినాయి. జోపిడీకి ఎదురుగా నాపరాళ్లు పరిచే పని చేపట్టారు. అద్దెకి తీసుకున్న రెండు ఎద్దుల బండ్లలో నాపరాళ్లు పంపాడు రుస్తుం. దీంతో బాబా కోపోద్రిక్తులై మండలి వారు విశ్రాంతి తీసుకుంటున్న పోస్టాఫీస్ భవనానికి వెళ్ళి, ఇలాంటి పనులు కనుక ఇకపై కొనసాగితే నేను మెహరాబాద్ వదిలి వెళ్ళిపోతాను, మిమ్మల్ని అందరినీ కూడా వదిలేస్తాను అని హెచ్చరించారు. బాబాకు అంత కోపం ఎందుకు వచ్చిందో రుస్తుంకు నెమ్మదిగా తెలిసి వచ్చింది. అవసరమైన దానికంటే అధికంగా ఖర్చు చేయడం మంచిది కాదని బాబా బాబా ఉద్దేశమని రుస్తుం గ్రహించాడు. రంజుకు జ్వరం తీవ్రంగా ఉంది. జ్వర తీవ్రత తగ్గడానికి నుదుటి మీద ఉడికిలోని స్వయంగా రాశారు బాబా. మండలి శ్రద్ధ చూపలేదన్న భావం ఆయనలో కనిపించింది. అందుకనే మీలో ఇంకా విపరీతమైన స్వార్థం ఉంది అని చివాట్లు పెట్టారు. ఎప్పుడైతే మీరు స్వార్థాన్ని వెన్నాడతారో అప్పుడే మీరు ఆలోచనలు కట్టుపెట్టి బాధతో ఉన్న వారికి సహాయం అందించగలుగుతారని చెప్పారు. మీ స్వార్థపు ఆలోచనలు కట్టిపెట్టండి, ఇతరుల కోసం జీవించండి అని హితవు పలికారు. ఒక పక్క రుస్తుం చేస్తున్న దుబారా, ఇంకో పక్క రంజు పట్ల మండలి సభ్యుల నిర్లక్ష్య ధోరణితో తాను నిర్వచనం తీసుకుని హ్యాపీ వ్యాలీకి వెళ్ళిపోతానని బాబా బెదిరించారు. బాబా లేకుండా, సరైన వైద్య సౌకర్యం లేకుండా తాను మెహరాబాద్లో ఉండలేనని రంజు ప్రాధేయపడ్డాడు. రంజుని ఆసుపత్రికి కానీ రుస్తుం ఇంటికి కానీ వెళ్ళమన్నారు. రుస్తుం ఇంటికి వెళ్ళడానికే ఇష్టపడ్డాడు రంజు. తన ఇంటికి పంపినట్లయితే ఇంకా బాగుంటుందని అన్నాడు. హ్యాపీ వ్యాలీ కార్యక్రమాన్ని రద్దు చేసుకుంటానని అంటూ బాబా కొన్ని షరతులు పెట్టారు. పోస్టాఫీస్ భవనంలోని పనులు చక్కగా చూసుకోవడానికి ఎవరైనా ఒకరు అంగీకరించాలి. అలాగే నిర్మాణ పనులను శ్రద్ధగా పర్యవేక్షించడానికి ఇంకొకరు ఒప్పుకోవాలి. ఇవి ఆయన షరతులు. నిర్మాణ పనుల పర్యవేక్షణకై పాద్రి సిద్ధపడ్డాడు. కానీ మండలి నిత్యావసరాలు చూడడానికి ఎవరూ నోరు విప్పలేదు. చివరకు రుస్తుం ఆ బాధ్యత చేపడతానన్నాడు. మేనేజర్గా ఉంటానని గుస్తాజీని ముందుకు వచ్చాడు. దాంతో రుస్తుంకు ఆ బాధ్యతలు తప్పాయి. బాబా ఈ ప్రతిపాదనలను ఆమోదించారు. గురువుతో కలిసి జీవించడంలో ఉన్న కష్టాల గురించి మెహర్ బాబా హెచ్చరించారు. కనుక మెహరాబాదులో తనతో జీవించాలంటే ఎంతో కష్టమని స్పష్టం చేశారు. ఆ రోజు సాయంత్రం ప్రవచనాన్ని ఇస్తూ బాబా ఇలా చెప్పారు. భ్రాంతి కల్పించే ఆకర్షణయే మాయ. అది ఎప్పుడూ ప్రతి ఒక్కరిని తన వైపు ఆకర్షించుకునేందుకు సాధ్యమైనంతగా తన శక్తిని ప్రయోగిస్తుంది. సత్యాన్వేషణ మార్గంలో ఈ మాయ అడ్డుగోడలా నిలుస్తుంది. వ్యక్తి భగవద్ అనుభవాన్ని పొందగానే మాయ అతనికి పాదాక్రాంతమవుతుంది. అది అతని కాలి క్రింద ధూళిగా అణిగి అణిగి ఉంటుంది. అజ్ఞానంలో మునిగి ఉన్న మనిషిని మాయ తన ఆధీనంలో ఉంచుకుంటుంది. కానీ జ్ఞాని మాయను శాసిస్తాడు.
శ్రీరామచంద్రుని శిష్యుల్లో బాగా ఘనత వహించిన వారిలో హనుమాన్ ఒకడు. బాబా మండల్లోని హిందువులు హనుమత్ జయంతిని ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ ఘనంగా జరిపారు. కానీ రుస్తుం గుల్మాయిలు ఆ వేడుక అయ్యాక ఆరతి సామగ్రి తీసుకుని ఆలస్యంగా వచ్చారు. బాబాకి కోపం విసుగు వచ్చాయి. మీరు అసలు ఎందుకు వచ్చారు అని బాబా అడిగారు. దారిలో టైర్ పంచర్ అవడంతో తమకు ఆలస్యమైందని రుస్తుం రుస్తుం సంజాయిషి చెప్పాడు. సరే కానివ్వండి అంటూ బాబా మిఠాయి ప్రసాదం పెట్టారు. మరో గంట హనుమత్ జయంతి జరిపించారు. మండలికి మరోమారు ప్రసాదం దొరికింది. రాత్రి భోజనాలైన రెండు గంటలకి బాబా తన జోపిడీ దగ్గరికి మండలి వారందరినీ పిలిపించి ఏమేమి పనులు చేశారని అడిగారు. మాసాజీ కేసు చూసి ఈ రోజు ఆహారం ఏమైనా మిగిలిందా అని ప్రశ్నించారు. కొంచెం వంట మిగిలిందని మాసాజీ బదిలిచ్చాడు. హిందూ మండలికి వంట చేసే చౌదరిని కూడా అదే ప్రశ్న అడిగారు బాబా. అప్పుడప్పుడు ఆహారం మిగులుతుంటుంది బాబా, కానీ ఎన్నడూ బయట పారేయలేదు. నేను కొండేరాం తినేస్తామన్నాడు చౌదరి. ఈ మాటలు వింటూనే బాబా మిగిలిన వారికేసి అంటే పార్సీ, ఇరానీ మరియు ముస్లిం శిష్యులకేసి తిరిగి హిందూ మండలికి ఆహారం విలువ తెలుసు కనుక ఆహారాన్ని వృధా చేయరు, మరి మీరెందుకలా ఆహారాన్ని వృధా చేస్తున్నారు అని అడిగారు. మాసాజీ నీళ్లు నమిలాడు. నిన్నటికంటే ఇవాళ తక్కువ వండానన్నాడు. గుస్తాద్జీ ఏదో కటువుగా విమర్శిస్తూ అన్నాడు. గుస్తాజీని అలా వ్యాఖ్యానించడం బాబాకు నచ్చలేదు. పైపచ్చు రేపు మండల్లోని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పార్సీ, ఇరానీ, ముస్లిం సభ్యుడు ప్రతి ఒక్క హిందూ మండలి సభ్యుని పాదాలపై పడాలి అని ఆదేశించారు. బాబా వెంటనే బార్సోతో నీవు హిందూ మండలి వారి పాదాలపై పడతావా అని ప్రశ్నించారు. సమాధానం వెంటనే రాకపోయేసరికి బాబా కోపం వచ్చి గట్టిగా చెంప మీద కొట్టారు. అలాగే నెర్వస్ను కూడా కొట్టి గట్టిగా పక్కకు తోసేశారు. టాపీ మేస్త్రి ఖైరు గాంధీ కేసు తిరిగారు. అతన్ని కొట్టలేదు కానీ కష్టపడి పనిచేయమని చెప్పారు. కొన్ని గంటలు అదనంగా రాత్రిపూట కూడా పనిచే రాత్రిపూట కూడా పనిచేయగలవా అని అడిగారు. బాబా ఆదేశిస్తే ఎక్కువ సమయం పనిచేయడానికి సిద్ధమేనన్నాడు అతను. ఇప్పుడు బాగా అలసిపోయి ఉన్నప్పటికీ బాబా ఆజ్ఞాపిస్తే అదనపు గంటలు పనిచేయగలనని మనవి చేశాడు. సరే అయితే వెళ్ళు నిద్రపో అని అతనికి చెప్పారు బాబా. బాబా మండలికి ఒక పని పెట్టారు. పువ్వు పొదరిల్లు పెంచడానికి, మల్లె తీగలు నాటడానికి జోపిడి చుట్టూ రెండు అడుగులు లోతు గుంటలు తవ్వమన్నారు. మొక్కలు నాటడానికి కావాల్సిన గుంటలు త్రవ్వాక గుస్తాజీని గుస్తాద్జీకి బాబాకి మధ్య తీవ్ర వాదోపవాదాలు జరిగాయి.
మెహరాబాద్కు సంబంధించిన విషయాలను చక్కదిద్దడంలో తానేమీ జోక్యం చేసుకోనని ఇచ్చిన వాగ్దానాన్ని బాబా వమ్ము చేశారని గుస్తాద్జీ బాబాపై అభియోగం తెచ్చాడు. మిగిలిపోయిన ఆహారం విషయంలో కూడా బాబా కావాలనే కలగజేసుకున్నారు అని గుస్తాద్జీ చెప్పాడు. అందుకు బదులుగా చెప్పిన బాబా జవాబు కొంచెం ఘాటుగా మరి కొంచెం నిష్ఠూరంగా ఉంది. నేనే కనుక నా వాగ్దానాన్ని నిలబెట్టుకోని పక్షంలో నీవు మాట్లాడిన తీరుకు నేను క్షణం కూడా సహించి ఉండేవాణ్ణి కాదు. నేను చేసిన వాగ్దానానికి కట్టుబడి కట్టుబడే నీవెంత అవమానకరంగా ప్రవర్తించినప్పటికీ నేనేమీ పట్టించుకోలేదు. నీవన్న మాటలు మండల్లో మరెవరైనా అని ఉంటే వాళ్ళని ఈ పాటికి చంపేసి ఉండేవాణ్ణి అని బాబా గుస్తాద్జీతో స్పష్టం చేశారు. గుస్తాద్జీ ఇతర మండలి వారు పెదవి కదపలేదు. గుస్తాద్జీకి ఇంటి వ్యవహారాలు చూసే బాధ్యత తప్పలేదు. ఆ విషయంలో జోక్యం చేసుకోనని బాబా మరోసారి వాగ్దానం చేశారు. అయితే వాగ్దానాలకు బాబా అతీతుడు. మాటలేవి ఆయన్ను కట్టుబడేటట్లు చేయలేవు. వంట వృధాపై అంత రభస చేయడానికి వెనుక ఒక నిగూఢ రహస్యం దాగి ఉంది. హిందూ మండలి వారు వారి వంటను వేరుగా చేయించుకునేవారు. వారి సనాతన ఆచారం ప్రకారం ఇతరులు వండిన వంటను వారు తినరు. బహుశా ఈ గొడవంతా ఆ వేర్పాటు పద్ధతిపై తెరదించడానికి కావచ్చు. కానీ అలా చేయడానికి మరో రెండు సంవత్సరాలు పట్టవలసి ఉంది. ఏప్రిల్ ఇరవయో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి బాబా కోసం ప్రత్యేక ఆహారంతో పాటు గుల్మాయి రుస్తుములు వచ్చారు. అకోబార్ అనే పేరు గల ఒక గుజరాతీ దినపత్రికను కూడా తెచ్చారు. ఆ దినపత్రికలో ఉపాసనీ మహారాజ్ జీవిత చరిత్ర పుస్తక సమీక్ష అచ్చయింది. అందులోనే ప్రముఖ పండితుడు సోరబ్జీ దేశాయ్ రాసిన ప్రత్యేక వ్యాసం ఉంది. తాను మెహర్ బాబాను సందర్శించుకున్నానని, ఆయన్ను తాను లోకమంతా దర్శించిపోయే జగద్గురువుగాను, అవతారునిగాను, విశ్వనాథునిగాను పూర్తిగా నమ్ముతున్నానని ఆ వ్యాసంలో వివరించాడు. గుల్మాయి ప్రతిరోజు బాబాకు ఆహారం తీసుకుని మెహరాబాద్ వస్తోంది. ఆమె ఆర్థిక సహాయం వల్ల, రుస్తుం మాదీలు సహకారం వల్ల మెహరాబాద్లో అనేక పనులు జరుగుతున్నాయి. జోపిడీలో వారం రోజులు పడుతుందనుకున్న నాపరాళ్లు పరిచే పని రెండు రోజుల్లో అయిపోయింది. అది ఏప్రిల్ నెల కావడంతో ఎండలు తీవ్రం అవుతున్నాయి. అయినా తలపెట్టిన పనులు చాలా తొందరగా పూర్తయినాయి. మర్నాడు ఉదయం మండలి వారందరూ వాళ్ళ పనిలో నిమగ్నమై ఉండగా బాబా ఇలా అన్నారు. ఈ రోజు నావల్ వస్తున్నాడు. అందరికీ అతడు తప్పకుండా పండ్లు తీసుకొస్తాడు. కొంచెం సేపు అయ్యాక మళ్ళీ అదే మాట చెప్పారు. ముంబై నుంచి నావల్ వచ్చాడు. వెంట భార్య దీనా, తల్లి రూపామాయి వచ్చారు. కానీ పండ్ల మూట మాత్రం తేలేదు. దాంతో బాబా కోపడ్డారు. చూడు, మండలి వారందరూ నీవు పండ్లు తీసుకొస్తావని ఎదురు చూస్తున్నారు. నీవు వాళ్ళని నిరాశపరిచావు. ఇంత ఇంత ఎండలో వాళ్ళు గాడిదల్లా ఒళ్ళు వంచి ఎలా పనిచేస్తున్నారో చూడు. అయితే నువ్వు పండ్లు తేలేదని వాళ్ళేం బాధపడాల్సిన పని లేదు. వారి కోసం తప్పకుండా ఎవరైనా తినుబండారం తెచ్చి తీరుతారన్నారు. కొంచెం సేపటికి రుస్తుం గుల్మాయి అహ్మద్ నగర్ నుంచి వచ్చారు. ఆ రోజు ఫ్రినీకి బాబు పుట్టాడన్న శుభవార్తతో పాటు తా ప్యాకెట్ల కొలది స్వీట్లు తీసుకొచ్చారు. సంతోషదాయకమైన ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఆ స్వీట్లు పంచిపెట్టారు. ఆ పసికందును స్వయంగా బాబా తన పేరునే మేర్వాన్ అన్న నామకరణం చేశారు. బాబా చేస్తున్న ప్రయాణాల్లో సోదరుడు జాల్ కూడా బాబాను అనుసరిస్తూ ఉన్నాడు. అతడు ప్రస్తుతం మండల్ వారితో మెహరాబాద్ లోనే ఉంటున్నాడు. ఏప్రిల్ ఇరవై రెండో తేదీ ఆదికి జాల్కి మొక్కలకు నీళ్లు పోసే బాధ్యత అప్పగించారు. ఆది ప్రతిరోజు ఉదయం ఏడున్నర నుంచి పది గంటల మధ్య తిరిగి సాయంత్రం నాలుగున్నర నుండి ఏడున్నర మధ్య జోపిడి చుట్టూ నాటిన పూల మొక్కలకి, అలానే మెహరాబాద్ లో అన్ని ప్రక్కలా నాటిన మొక్కలకు నీరు పోయడం. దీంతో బాబా వాళ్ళిద్దరిని మిగతా విధుల నుంచి మినహాయించారు. ఆ రోజు మధ్యాహ్నం వింతగా కనిపించే ఒక వ్యక్తి మంచినీళ్ళ బావి దగ్గరకు వచ్చాడు. దాహం తీర్చుకుని ఆకలిగా ఉందన్నాడు. జాల్ ఆదీలు బాబా దగ్గరకు ఆ వ్యక్తిని తీసుకెళ్లారు. అతని రాక బాబాను సంతోషపరిచింది. అతడు మస్తు భగవంతుని ప్రేమ మత్తులో మునిగి అంతర్గత అంతర్గత ఆధ్యాత్మిక భూమికల్లో ఉన్నాడు అని అతని గురించి బాబా వివరించారు. మస్తుకి అన్నం పెట్టారు, మిఠాయి తినిపించారు. అతన్ని ఏవేవో ప్రశ్నలు వేశారు. అతని భాష ఎవరికీ అర్థం కానిదిగా ఉంది. కొత్త చొక్కా ప్యాంటు తొడిగించి అతన్ని పంపించారు. ఆ మస్తు పేరు ఎవరూ డైరీలో రాసుకోలేదు. మెహరాబాద్ ప్రవేశించిన తొలి మస్తు అతనే. ఓ ముసలి స్త్రీ తన ఇద్దరు కొడుకులతో బిచ్చమెత్తుకుంటూ ఓ సాయంకాలం మెహరాబాద్ వచ్చింది. వారిని బాబా దగ్గరకు తీసుకువచ్చారు. చౌదరికి చెప్పి వారి కోసం పప్పు అన్నం వండించి పెట్టించారు. ఆమె పెద్ద కొడుకు దగ్గర సంగీత వాయిద్యం కనిపించింది. దాన్ని వాయిస్తూ పాట పాడమన్నారు బాబా. గోపీచంద్ మరియు మచ్చేంద్రనాథ్ అనే సంతలు సంతలను కీర్తిస్తూ పాడాడు. బాబా ఆ గానానికి ముగ్ధులై అతనికి కట్టుకోవడానికి కొత్త బట్టలు ఇచ్చి పంపించారు. ఆ రోజుల్లో గుస్తాద్జీకి క్షణం తీరిక ఉండేది కాదు. అందరికంటే తను ఎక్కువ శ్రమ పడుతున్నట్లు గుస్తాద్జీ అనుకునేవాడు. మండలి వారందరూ మధ్యాహ్నం విశ్రాంతి తీసుకుంటుంటే అతను మాత్రం ఎండ తీవ్రతను లెక్క చేయకుండా పనిచేస్తున్నాడు. కొత్తగా సిమెంట్ చేసిన చోట నీళ్లు చల్లుతున్నాడు. తనకి పనికి ఎక్కువైందని గుస్తాద్జీ అగ్గి మీద గుగ్గలంలా మండిపడుతున్నాడు. నావల్ కూడా కష్టపడుతున్నాడు. నీళ్ల మోటార్ పాడయింది. దాన్ని మరమ్మతు చేయడంలో మునిగి ఉన్నాడు. చాలా రోజులుగా బార్సోప్ గుస్తాద్జీల మధ్య ఏదో తగాదా నడుస్తోంది. ఒకసారి బార్సోప్ తను నమాజ్ చేసుకునేటప్పుడు కింద వేసుకునేందుకు కొత్త తివాచీనివ్వమని గుస్తాద్జీని అడిగాడు. గుస్తాద్జీ అతన్ని తిరస్కరించాడు. బార్సోప్ కు చాలా కోపం వచ్చింది. ఆ కోపాన్ని ఆపుకోలేక గుస్తాద్జీపై కేకలు వేశాడు. పిసినారివని, గుప్పెట్లో బిగించుకుని కూర్చునే మేనేజర్ అని తిట్టాడు. ఆ సాయంత్రం మండలి వారితో సమావేశమైనప్పుడు బార్సోప్తో గుస్తాద్జీపై నీ కోపం తగ్గిందా అని ప్రశ్నించారు.
ఇంకా కోపం తగ్గలేదని నిర్మోహమాటంగా చెప్పాడు. అతన్ని పక్కకు పిలిచి ఇలా అన్నారు, ఎవరు నీ పట్ల ఎలా ఉన్నా నీవు ప్రశాంతంగా ఉండాలి. నిన్నెవరైనా తీవ్రంగా దూషించినా మౌనంగా ఓపికతో భరించాలి. ఇదే నిజమైన జై బాబా.
జై బాబా.
మొత్తం సైన్యాన్నంతా నియంత్రించగలడు గాని మనిషి తన కోపాన్ని మాత్రం అణుచుకోలేడు. జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా కీ జై. ఆరు వందల యాభై మూడు ఫస్ట్ పారా అయింది, సెకండ్ పారా నుంచి చదవాలి. జై బాబా అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బాబాకి మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే.